ఫర్ క్రాప్ ఇన్సూరెన్స్ అనేది లాస్ట్ రబీలో మనం జరుపుకున్నాం సార్. అప్పుడు లేట్గా వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మనకి ఈ సంవత్సరం ఇప్పుడు లాస్ట్ జీవో ప్రకారం మనకి ఈ రెండు రకాలైన ఇన్సూరెన్స్ అనేది మనకి ఇవ్వటం జరిగింది సార్. ఒకటి ఫసల్ బీమా యోజన, ఒకటి restructured weather based crop insurance scheme sir. అంటే మనకందరికీ తెలుసు, ఈ ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన కింద yield based C C C C experiments ప్రకారము మనము ఈ ఇన్సూరెన్స్ అనేది ఇవ్వటం జరిగింది. అదేవిధంగా restructured weather based crop insurance కింద rainfall, temperature, humidity, wind speed ఇవన్నీ వెదర్ సంబంధించిన పారామీటర్స్ కానీ మీట్ అయినట్టయితే ఆ ఇన్సూరెన్స్ అనేది అమలు చేయటం జరుగుతుంది సార్. మన జిల్లాలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద ఖరీఫ్లో ప్యాడీ, గ్రౌండ్ నట్ రెండు క్రాప్స్ ఉన్నాయి సార్. ప్యాడీ ఒకటి విలేజ్ యూనిట్గా ఉంటుంది, అదేవిధంగా గ్రౌండ్ నట్ అనేది మండల్ యూనిట్గా ఉంటుంది. ఏజెన్సీస్ వచ్చేసరికి పిఎంఎఫ్బివైని Tata A I G general insurance company insurance scheme implement చేస్తుంది సార్. దీంట్లో మనకి తెలిసినట్టుగా లోని farmers, non లోని ఫార్మర్స్. నాన్ లోని అంటే లోన్ తీసుకోకుండా ఉన్న వాళ్ళని నాన్ లోని ఫార్మర్స్ కింద మనము ఒక సిసిఆర్సి కాల్స్ ద్వారా టెనెంట్ ఫార్మర్స్ని వీళ్ళందరినీ కూడా ప్లాంటింగ్ జరుగుతుంది. ప్లస్ మనకి ఇంకో ఫిఫ్టీన్ డేస్ లోనింగ్ పీరియడ్ కూడా ఉంది కాబట్టి దీంట్లో ఫార్మర్స్ని కవర్ చేసుకోవడానికి మనము ఆల్రెడీ పబ్లిసిటీ ఇస్తూ ఉన్నాం సార్ పొలం పిలుస్తుంది ప్రోగ్రామ్ ద్వారా.
కాదు, నాకు తెలిసి ఇది అన్లెస్ మీరు ఇన్సిస్ట్ చేస్తే తప్ప లోన్ తీసుకోవాలంటే ఇది తీసుకోవాలి. మ్యాక్సిమం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి వస్తే తప్ప ఇది మానిటర్ చేయలేము. పదిహేను రోజులు ఒక రోజు ఇక్కడ కూర్చొని లేదు లేదు ఇది వంతే వచ్చింది.
ఇంకోటి, రబీ సీజన్లో మనకి సేమ్ అదే పాయింట్ టూ పర్సెంట్ అని.
గ్రౌండ్ నట్లు అయితే two eighty rupees sir, cotton వచ్చి టూ థౌజండ్ రూపీస్ సార్.